భూమితిని, ఆకాశతిని, నేర్తిని, కల్కిని, మారకిన్ అంతా తుంగ్తోన్. బాతానిత్కు మనం బతకవాలింజో. మరి మనుషుడు బాత తుంగ మినోన్ ఇత్కు పాపం తుంగ మినోన్. పాపం ఇందనాదిత్కు మొత్తం సెడుతనం. మన పాపము కోపం, కోపతే మత్కు మన కోపం మనకు పగ ఉండి ఇంజట్ ఇత్తట్. కోపతే మనుషుడు బాత ఆసో మినోర్, గొడవ ఆసో మినోర్, మైసో మినోర్, కుశల్ మంతం పిల్లే, సమాధానం మంటం పిల్లే, బెచ్చో గొడవ ఆసి డొల్లో మినోర్, కోపాతే మంజి బెచ్చో మరి కష్టాక బెచ్చో బాధపడసో మిందోర్. వారికి, బయట వారికి అందరు కూడా బాధ ఆసో మిందే. అలానే స్వార్థం, భూమి సంఖ్యే, డబ్బు సంఖ్యే, అన్నదమ్మురికి ఒరొకరికి ఒరొకరు తన్నో మినోర్, అవుకో మినోర్, డొల్లో మినోర్. మనం కేంజో మినాం, టీవీతే ఊడో మినాం. మరి బాత ఇత్కు డబ్బు సంఖ్యే తల్లురు తప్పున కూడా అవుకో మినోర్. భూమి సంఖ్యే అన్నదమ్మురే ఒరొకరు అవుకో మినోర్. ప్రేమ ఇల్లే, బోతి ఇల్లే, డబ్బు అందరిని దూరం తుంగ మిందే. అలానే సెడుతనం, కళ్ళు సారా ఉండటం, మరి మతిల్లకుంట మనుషులు బాత తుంగ మినోర్ ఇత్కు గొడవ ఆసో మినోన్. దీబే ఉన్ననోనికి కళ్ళు బాగా సారా తొస్సిసి అవుకో మినోర్. మరి ఊడో మత్కు గొడవ ఆదవాలెత్కు బాగా ఉంజి పాపం తుంగ మినోర్, గొడవ తుంగ మినోర్. మనుషులకు ఒళ్ళు కూడా ఖరాబ్ ఆసో మిందే, గుండె మేయంజో మిందే, ఊపిరితిత్తు మేయంజో మిందే. మరి టీబీ ఆసి, కిడ్నీ ఖరాబ్ ఆసి బాధపడుసో మిందోర్. మరి చెడు అలవాటుకు తోటి మనుషులకు అలా డొల్లి అత్కు ఒళ్ళు మండలతో కలియ మిందే.